హాయ్ ఫ్రెండ్స్, GVS Garden కి స్వాగతం. చూడండి మన గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో, గుత్తు గుత్తుగా ఎన్ని పూసాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని గులాబీ పూలు, ఎన్ని మొగ్గలు ఇలాగ పూస్తున్నాయి చూడండి. గుత్తు గుత్తులు పూసాయి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు పూసాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయి. చాలా పూలు వచ్చాయి ఫ్రెండ్స్. మన ఇది కింద గార్డెన్ ఫ్రెండ్స్, ఇది కిందది మిద్దె తోట కాదు, నేల గార్డెన్, గ్రౌండ్ గార్డెన్ ఇది. చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత అందంగా వచ్చాయి. ఇలాగా మన పువ్వులు చూడండి, కనకాంబరాలు ఇవి కనకాంబరాలు. ఇదిగోండి చూడండి, దీనికి రెండు మొగ్గలు ఉన్నాయి. హైబ్రిడ్ ఇరిగిపోయింది మొగ్గ, ఎవరో ఇచ్చేసారు ఫ్రెండ్స్, మొగ్గ ఇరిగిపోయింది. ఇదిగోండి రెండు వచ్చి ఈ పువ్వు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది చూడండి. పువ్వు చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాగడాలు బంచెలు బంచెలుగా గుత్తులు గుత్తులుగా ఎన్ని ఉన్నాయి చూడండి కాగడ పువ్వులు అయితే. ఎందుకంటే అలాగ తీగ అక్కడి వరకు వెళ్తుంది ఇదంతా చూడండి. ఇవి మల్లి చెట్లు ఇంకా నేను కట్ చేస్తాను చూడండి ఎలాగున్నాయి చూడండి. తీగకి బంచి బంచిలుగా గుత్తు గుత్తులు మీద నుండి కింద వరకు ఒకటే పువ్వులు. ఈరోజు కోయలేదు ఫ్రెండ్స్ నేను, <clears throat> నాకు వీలు కుదరలేదు, అందుకే ఇలా ఉండిపోయి. చూడండి ఎంత బంచులు ఉన్నాయి, ఎంత బంచి బంచులుగా చాలా ఎక్కువ వచ్చాయండి పువ్వులు. మన కింద గార్డెన్లో ఒక రకం కాదండి, అన్ని రకాల పువ్వులు. గోరింటాకు, ఎందుకంటే జామ చెట్టు పూత వస్తుంది మళ్ళీ, జామకాయలు బోల్డ్ ఉన్నాయి. ఎందుకంటే మన మామిడి చెట్టు అంతా పూత మీద ఉంది, అదంతా పూత కాత మీద ఉంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. నాకైతే సరిగ్గా మాట్లాడడం రాదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఏమైనా కొద్దిగా క్షమించండి. ఇదిగోండి మన పసుపు కనకాంబరాలు చూడండి, ఇవి కూడా ఎంత బాగా వచ్చాయి. కింద గార్డెన్లో ఉన్నవని కింద పువ్వులని చూడండి ఎంత బాగా వచ్చాయి ఫ్రెండ్స్. అన్ని రకాల పువ్వులు ఉన్నాయి, ఒక రకమైన కాదు. పైన తక్కువ చామంతులే పెట్టుకున్నాను, కానీ కింద మాత్రం అన్ని రకాల కనకాంబరాలు, కాగడాలు, అన్ని మందారాలు అన్నీ కిందనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి బొడ్డు చెట్టు కనకాంబరాలు, చిన్న చెట్టు ఎన్ని పూలు పూసింది చూడండి. ఒకే చెట్టు చిన్న ప్రాణి ఎంత బాగా పూసిందో, ఎంత చక్కగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా ఆకు రాలే సీజన్ కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా ఆకులు రాలిపోతున్నాయి. మామిడి చెట్టు, జామ చెట్టు అన్నీ ఆకులు రాలిపోతున్నాయి, అందుకే ఇంత ఆకు ఆకులుగా ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన పచ్చిమిర్చీలు ఎలాగున్నాయి, గుత్తు గుత్తులుగా ఉన్నాయి చూడండి. ఇంకా harvest కూడా చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎన్ని వచ్చాయి, ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కుప్ప కుప్పలుగా వచ్చాయి, బోల్డ్ పచ్చిమిర్చి ఉన్నాయి. ఇవన్నీ ఎవరు లేరు ఫ్రెండ్స్ వీడియో తీయడానికి, నేనే వీడియో తీసుకుంటూ నేనే కోసుకుంటున్నాను, అందుకని కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇంకా ఉన్నాయి, ఒక చెట్టుకి ఇన్ని కోసాను, ఇంకా ఉన్నాయి, బోల్డు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా బోల్డు చెట్లు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక చెట్టు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి, పండిపోతున్నాయి అన్నీ పచ్చిమిరపకాయలు చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా పచ్చిమిరపకాయలు. ఒక చెట్టు రెండు చెట్లు కాదు ఫ్రెండ్స్, నేను ఎక్కడ తీస్తున్నాను ఏం తీస్తున్నాను నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఇవన్నీ పండిపోయి ఇలాగ డిప్ సిస్టమ్ పెట్టామండి. డిప్స్ ఎండాకాలం కదా, మొక్కలు అస్తమానం ఎండిపోతున్నాయని డిప్ సిస్టమ్ పెట్టాం ఫ్రెండ్స్. ఇంకా నేను ఉన్నవి కోస్తాను, ఎండగా ఉందో కొద్దిగా వీడియో చేయడం. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టమాటాలు ఎలా పండిపోయి రెడ్ కలర్లో వచ్చేసి. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని టమాటాలు కోసాను ఈ చెట్టుకి. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ బీన్స్ ఎలాగున్నాయి చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి లాంగ్ బీన్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా లాంగ్ బీన్స్ కోస్తున్నాను చూడండి, ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ లాంగ్ బీన్స్ ఇంకా చిన్నగా ఉన్నాయి, అవి కూడా కోస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ టమాటాలు. చెట్టు ఎండిపోయింది, అయిపోయింది ఇంక చెట్టుది. ఇంకో చెట్టు కొత్త చెట్టు వేసుకోవడమే, పాడైపోయిన చెట్టు. దేశీ టమాటా కదండి, ఇంకా హైబ్రిడ్ వేసుకోవాలి. దేశీ టమాటా వస్తుందో రాదో తెలియదు ఇంకా. ఇంకోండి టమాటాలు ఫ్రెండ్స్, ఏం చూపిస్తుందో ఏంటో తెలియదు. ఎందుకంటే ఫ్రెండ్స్ టమాటా పండ్లు ఇవే ఫ్రెండ్స్, టమాటా పండ్లు. మన కాలీఫ్లవర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది, ఎంత పెద్దది వచ్చింది, ఎంత పెద్దగా వచ్చింది కాలీఫ్లవర్. ఇంకా బాగా వస్తుంది. ఇంకా గ్రీన్ కలర్గా ఉంది, వైట్ కలర్గా రాలేదు. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి ఫ్రెండ్ అసలైన టమాటాస్ హైబ్రిడ్వి. చూడండి ఫ్రెండ్స్, సైజు ఎంత పెద్ద సైజు ఉన్నాయో చూడండి. ఎలకలు కొట్టేస్తున్నాయి, పందికొక్కులు తినేస్తున్నాయి ఫ్రెండ్స్. మాకు చాలా అల్లరి పెట్టేస్తున్నాయి ఈ పందికొక్కులు, బాధ ఎక్కువైపోయింది. చూడండి ఎంత రెడ్గా ఎంత సైజు ఉందో చూడండి, ఎంతెంత సైజు టమాటాలు కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి హైబ్రిడ్ టమాటాలు ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇవన్నీ గుత్తు గుత్తులుగా ఉన్నాయి, ఇంకా చాలా గుత్తులు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా గుత్తులు ఉన్నాయి టమాటాలు. ఇంకా పండాలి ఫ్రెండ్స్. కాయలు ఇవన్నీ గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఇదిగోండి ఫ్రెండ్ మన వంకాయ చెట్టు. ఎందుకంటే వంకాయ సైజు చూడండి ఎంత ఉంది, ఒక్కొక్క వంకాయ సైజు. ఈ వంకాయ కట్ చేస్తాను ఫ్రెండ్స్, కత్తిరి తేలేదు. ఇవ్వండి, ఇది పండుండి. సీడ్స్ కొంచాను ఫ్రెండ్స్, ఇది అందరికీ సీడ్స్ పంచడానికి. బోల్డ్ వంకాయలు ఉన్నాయి సీడ్స్కి పంచుతాను. ఇదిగోండి ఫ్రెండ్స్ బరబటీలు. అండి చిక్కుళ్ళు అయితే మన దగ్గర బోల్డ్ రకాలు ఉన్నాయి ప్రస్తుతానికి అయితే. ఆకుకూర చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది మొత్తం తోటకూర. ఇదంతా టబ్బు నిండా తోటకూర, ఎంత బాగా వచ్చింది చూడండి. గడ్డ తోటకూర ఇంకా తోటకూర అండి. చూడండి చాలా విలువైన పోషకాలు ఉన్న కూరలు. ఇది పొనగంటి కూర, ఇదిగోండి తోటకూర, తోటకూర, అన్ని రకాల ఆకుకూరలు. ఇందులో నేను టబ్లో ఫిల్ చేసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్ ఈ సమ్మర్ కని. ఈ ఫిల్ చేసుకున్నవి ఇలాగా వస్తున్నాయి చూడండి. అన్నిట్లో ఆకుకూరలేని, ఇవన్నీ ఆకుకూరలే చూడండి ఫ్రెండ్స్. సమ్మర్లో ఆకుకూరలు ఎక్కువ ఉండాలి కదా. ఇందులో కాకర పాదులు వేసాయి ఫ్రెండ్స్. ఇదిగోండి కాకర పాదులు, ఇవన్నీ కాకర మొక్కలు. అంతా చిక్కుళ్ళు ఉన్నాయి. విధంగా చిక్కుళ్ళు హార్వెస్ట్ అయితే ఇప్పుడు నేను చేయలేను, ఒక్కదాని వల్ల అవ్వదు. మా ఆయన వచ్చాక ఆయన నేను చేస్తాము ఫ్రెండ్స్. Okay friends, ఇదిగోండి ఫ్రెండ్స్, మంది పుదీనా చూడండి ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చింది. కట్ చేయలేదు, కట్ చేస్తాను. ఇది సాయంత్రం వచ్చి కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎన్ని వంకాయలు ఉన్నాయి, కుప్ప కుప్పల వంకాయలు ఉన్నాయి. చాలా ఎక్కువ వంకాయలు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇవన్నీ వంకాయలని చూడండి, చాలా వంకాయలు వచ్చాయి కుప్ప కుప్పలుగా. ఇదిగోండి, ఇది కూడా సీడ్స్కి ఉంచేసాను, సీడ్స్కి తీస్తాను పంచడానికి. సీడ్స్ వంకాయలు బోల్డు ఉన్నాయి. ఇది ఒకటి చూడండి ఎంత పెద్ద సైజు సీడ్స్కి ఉంచాను చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్గా వచ్చింది. ఈ కలర్ వస్తేనే మనం సీడ్స్ బాగా ఉంటాయండి, జర్మినేట్ బాగా అవుతాయి. ఈ కలర్ రావాలి బాగాను. ఏదైనా సరే మన సీడ్స్ కొంచెం ఇలా వస్తేనే మనకి జర్మినేట్ బాగుంటుందండి, కాత కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ వంకాయలని చూడండి, ఇవన్నీ వంకాయలని బోల్డ్ వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. నేను వంకాయలు కట్ చేస్తున్నాను, చాలా వంకాయలు వచ్చాయి. ఇవాళ అయితే కుప్ప కుప్పలు ఉన్నాయి వంకాయలు చూడండి, కోస్తుంటే కోస్తుంటే ఉన్నాయి. ఇదిగోండి గుత్తుకు చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో వంకాయలు. ఇది కూడా సీడ్స్కే ఉంచాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది సీడ్కని ఈ చిన్న కాయలు కోస్తాను. ముళ్ళులు ఉన్నాయండి, గుచ్చేస్తున్నాయండి బాగా. ఇవండి చాలా ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవన్నీ లేత వంకాయలు అండి, కోస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవన్నీ చూడండి ఎన్ని వంకాయలు ఉన్నాయి. వంకాయల పండగ చూడండి, వంకాయల జాతర ఉంది, జాతరే జాతర చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని వంకాయలు ఫ్రెండ్స్ చూడండి, ఎన్ని వంకాయలు ఎన్ని కోసి పడేసాను. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ వంకాయలు, ఇంకా కోస్తాను. చాలా ఎక్కువగా వచ్చాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకని ఇది ఒక సీడ్స్ కొంచాను చూడండి. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇదిగోండి, ఇదొకటి ముళ్ళొంకాయ, బ్లాక్ ముళ్ళొంకాయ. ఇంకా అంత ముళ్ళు చూడండి, ఆకంతా ముళ్ళులేని, చెట్టు అంతా ముళ్ళులేని. ఇంకా కాత రాలేదు, కాయ రాలేదు, ఏ కాయ వస్తుందో తెలియదు. ఇదండి, ఇదంతా ఆకుకూర ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఎంత ఆకుకూర, తోటకూర అయితే విపరీతంగా వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఇవన్నీ నేను ఈరోజు harvest చేస్తున్నాను. చూడండి, కలర్ వచ్చినవన్నీ నేను ఒక్క చేతితో తీస్తున్నాను, కొమ్మలు తెగిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, అన్నీ పండినవన్నీ తీస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చి అయితే కోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను కోసాను సూర్యముఖ మిర్చి, బ్లాక్ మిర్చి, ఇవన్నీ చూడండి గుత్తు గుత్తులు ఉన్నాయి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి పచ్చిమిర్చి. కనిపిస్తుందా ఫ్రెండ్స్? 20 లీటర్ బకెట్స్ ఇది. చూడండి ఎన్ని ఉన్నాయి, ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా పచ్చిమిర్చి harvest అవుతుంది, విపరీతంగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు, బోల్డ్ ఉన్నాయి చాలా ఎక్కువ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక చెట్టు పచ్చిమిరపకాయలని చూడండి ఎన్ని ఎక్కువగా ఉన్నాయి పచ్చిమిర్చి. కోస్తున్న కొద్ది వస్తూనే ఉన్నాయి. అన్ని పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక చూడండి గుత్తు గుత్తులు చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు కనిపిస్తున్నాయా లేదా కానీ చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. నేను పచ్చిమిర్చి కోసాను ఫ్రెండ్స్. చూడండి, ఇదొకటి బ్లాక్ మిర్చి. చూడండి గుత్తికి ఎన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని వచ్చాయి, ఒక్క గుత్తికి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. ఎందుకంటే ఇది కొమ్మ బరువు అయిపోతుంది పచ్చిమిరపకాయలకి. ఇది ఒక చిన్న బుడ్డ చెట్టు బ్లాక్ మిర్చి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి, కోస్తున్న కొద్ది వస్తూనే ఉన్నాయి. చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు ఇలా మూల దాకా ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ చూడండి, ఎంత పెద్ద వంకాయ, ఎంత సైజు వచ్చింది చూడండి. కోసేనా చూడండి ఫ్రెండ్స్, వంకాయ ఎంత పెద్ద వంకాయ చూడండి, ఎంత సైజు వచ్చింది చూడండి. ఒక్కొక్క వంకాయ ఎంత సైజు అలా కోస్తున్నాను చూడండి. పచ్చిమిరపకాయల చెట్టు ఎన్ని గుత్తులు ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఒక్క ఆకు కనిపించకుండా కాయలు ఉన్నాయి, గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు చూడండి ఎంత బాగా వచ్చాయి. ఒక కలరు గ్రీన్ కలర్ ఇవి పచ్చిమిర్చి ఫ్రెండ్స్ చూడండి, కింద వరకు కాయలేని ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎంత సరదాగా ఉంది, చూస్తున్నారా మీరు? కనిపిస్తుందా ఎన్ని గుత్తులు ఉన్నాయో, ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నా చెయ్యి కింద చెయ్యి మీద ఎన్ని ఉన్నాయి. చాలా బాగా వచ్చింది చెట్టు. అన్ని చెట్లు పచ్చిమిరపకాయలు చాలా బాగా వచ్చాయి. నేను చిన్న ఆయిల్ డబ్బాలో పెట్టుకున్నాను, ఎంత బాగా వచ్చాయి చూడండి పచ్చిమిరపకాయలు. చాలా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటి 10 లీటర్ బకెట్లో పెట్టుకున్నాను. వీటికి మొన్నే కోసేసాను, ఇంకా పెరిగాయి చూడండి, ఉన్నాయి, కోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీటికి కూడా బాగా వచ్చాయి, వీటికి కూడా బాగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఓకే, ఇవ్వండి ఇవన్నీ పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్నీ. తోటకూర చూడండి ఎంత బాగా వచ్చింది. కోబీ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది తీసేస్తున్నాను కోబీ చూడండి, రాకుంటుంది రాకుంటుంది కోబీ. తీసేద్దాం అనుకున్నాను, తీస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి చెట్టు మొత్తం.
ఫ్రెండ్స్, మట్టితో తీసేసాను కోబీ. మట్టితో తీసేసాను. ఇదిగోండి. మీరు నమ్ముతారా లేదా అని మట్టితో పాటు తీసాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వచ్చిన కోబీ నేను ఇలా ఇలా పట్టుకెళ్ళిపోతాను ఫ్రెండ్స్. చూసారా కోబీ ఫోటో చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి. హాయ్ ఫ్రెండ్స్, మన harvest ఫ్రెండ్స్ ఇది. ఇదంతా ఈరోజు మనం చేసిన harvest. ఇవి పండు మిర్చి ఫ్రెండ్స్, ఇవి నల్ల మిర్చి, బ్లాక్ మిర్చి ఫ్రెండ్స్. ఇది దొండకాయ చూడండి, మన చెట్టుకు వచ్చిన దొండకాయ, ఒక్క దొండకాయ. ఇవి లాంగ్ బీన్స్ అండి, బరబట్టీలు అండి ఇవి. కొద్దిగా కాస్తాను ఇంకా. ఇవి మెరూన్ కలర్ చిక్కుళ్ళు అండి ఇవి. ఇవి పర్పుల్ కలర్ కనుపు చిక్కుళ్ళు అండి. ఇవి మన చెట్టు పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, 6 రకాలు ఉన్నాయి ఫ్రెండ్. పచ్చిమిర్చి అయితే మన దగ్గర 5-6 రకాలు ఉన్నాయి. నేనైతే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను కోయడానికి, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా పొట్టి సూర్యముఖ మిర్చి కూడా ఉన్నాయి. వంకాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయి, ఎన్ని కాయలు, లేత వంకాయలు. సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క వంకాయ ఎంత సైజు ఉంది, చాలా టేస్ట్ అండి. ముళ్ళ వంకాయలు చూడండి, కాయ నిండా ముళ్ళు అని చాలా టేస్ట్గా ఉంటాయండి. సీడ్స్ కూడా నేను చాలా మటుకు ఉంచాను, చాలా కాయలు ఉన్న సీడ్స్ ఉంచాను. ఇవి కోబీ చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఎంత బాగా పండింది. మన మిద్దె తోట మీద పండిన కోబీ అండి ఇది. ఇది ఫస్ట్ టైం అండి నేను గ్రో చేయడము. చాలా బాగా పండింది, చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇలాగే పండిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పండించండి. చూడండి, ఒక్క పెస్టిసైడ్ లేకుండా, ఒక్క పుచ్చి లేకుండా, ఆకు కూడా పుచ్చి లేకుండా, పురుగు లేకుండా ఎంత బాగా వచ్చింది చూడండి. మన పంట, మన ఇంటి పంట ఎంత బాగుంటుంది, ఎంత టేస్ట్ కూడా ఉంటుందండి ఇలా పండించుకుంటే. చూడండి మన బుడ్డ ఆనపకాయ సొరకాయ ఎంత బాగా వచ్చింది చూడండి. చిట్టి ఆనపకాయ, చిట్టి సొరకాయ వచ్చింది, చాలా బాగా వచ్చింది. నేను టబ్లో వేసాను ఫ్రెండ్స్, ఇది బ్లూ డ్రమ్లో ఇలా వచ్చాయి, 2 కాయలే వచ్చాయి. తర్వాత మళ్ళీ వస్తాయో లేదో తెలీదు, పూత వస్తుంది కానీ కాస్తుందో లేదో తెలీదు. ఇవి హైబ్రిడ్ టమాటాలు అండి. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయి, ఎంతెంత సైజు వచ్చాయి. ఇవన్నీ హైబ్రిడ్ టమాటాలు అండి ఇవి. ఇంతవరకు హైబ్రిడ్ టమాటాలు ఇవి. ఇవి దేశీ టమాటాలు అండి, అవి దేశీ టమాటాలు ఇవన్నీ.
వచ్చాయి. ఇది నల్ల పసుపు ఫ్రెండ్స్, harvest చేశాను. బ్లాక్ పసుపు కొమ్ములు ఇవి వచ్చాయండి. ఒకే గోళంలోనండి, చిన్న గోళంలో వేసాను, ఇన్ని కొమ్ములు వచ్చాయండి. మళ్ళీ వేసి ఇంకా ఎక్కువ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇవి చూడండి శామ దుంపలు అండి, టబ్బులో వేసాను. ఎన్ని దుంపలు వచ్చాయి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి శామ దుంపలు కూడాను. చాలా పెద్ద సైజు వచ్చాయి. సైజు చూడండి ఫ్రెండ్స్, ఎంత సైజు వచ్చింది. ఒక్కొక్క దుంప చాలా బాగా వచ్చాయి, చాలా చక్కగా వచ్చాయి. నాకైతే చాలా సరదా అనిపించింది. మన చేతులతో మనం గ్రో చేసుకోవడం, ఇంత మంచి మంచి పంట తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా harvest, నా పంట నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే రావటం లేదు. మీ అందరూ ఆనందించి, మన గ్రూప్లో ఇంతమంది ఉన్నారండి, అందరూ చూస్తున్నారు. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే రావటం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే మనకు మనం ఫ్రెండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ పెరుగుతారు, మనలో మనకు ఆనందం సంతోషం వస్తుంది. ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి కదండి గ్రూప్ అన్న తర్వాత. అలా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టుగైతే ఇంకా మంచి మంచి హార్వెస్ట్లు చేసి నేను చూపించి సీడ్స్ కూడా నేను పంచుతానండి. ముందు నేను సీడ్స్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఇప్పుడు మన మీట్ ఉంది కదా, మీట్లో నేను మొత్తం సీడ్స్ అన్నీ తీసుకొని వస్తాను. అన్ని రకాల సీడ్స్ ఉన్నాయి నా దగ్గర. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.